హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి ఈ వీడియో మొత్తం శారీస్ కలెక్షన్ అండి, ఓకేనా? దీంట్లో వచ్చేసి డోలా ఉంటుంది, డోలా చెక్స్ ప్యాటర్న్. ఇది అన్ని డోలా ఐటమ్స్లోనే, కాకపోతే డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్, డోలా సిల్క్ అని అలా ఉంటుంది, ఓకేనా? ఇదిగోండి బ్లౌజ్ పార్ట్ అయితే కింద బోర్డర్ కలర్తో ఇలా మనకి మంచి చెక్స్, ఇదిగోండి సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. ఒకసారి ఓపెన్ చేపిస్తాను, చూ చేసి చూపిస్తాను, మిగతావన్నీ కలర్స్ అయితే చూపిస్తానండి. ఇదిగోండి ఇది వచ్చేసి కింద బోర్డర్ ఇలా వస్తుంది, మంచి ఆరెంజ్ అండి, ఓకేనా? ఇదిగోండి ఇది వచ్చేసి మనకి మంచి పళ్ళు పార్ట్. దీంట్లో బ్లౌజ్ రెండోది కూడా ఉందండి, మీకు కావాలి అనుకుంటే కట్ చేసుకోండి, లేదంటే అలా యూస్ చేసుకోండి. టూ బ్లౌజెస్తో వస్తుందండి శారీ అయితే, ఓకేనా? శారీ అయితే మనకి టూ బ్లౌజెస్తో వస్తుంది. దీంట్లో కలర్స్ అయితే చూపిస్తాను, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్స్ తీసేసుకోండి. ఇదిగోండి మనకి శారీ ప్యాటర్న్ మొత్తం ఇలా వస్తుంది, ఓకేనా? మీరు ఈ బ్లౌజ్ కావాలన్నా ఇదిగోండి ఇలా అయినా తీసుకోండి, లేదంటే సపరేట్గా ఇలా టూ బ్లౌజెస్ అయితే వస్తుందండి. నెక్స్ట్ కలర్ అండి, కలర్ కాంబినేషన్స్ మాత్రం చాలా చాలా బాగున్నాయి, ఓకేనా? ఇది వచ్చేసి నెక్స్ట్ కలర్, ఇదిగోండి సేమ్ ఇలా వస్తుంది. నెక్స్ట్ కలర్ అండి. అసలు శారీ అయితే చాలా చాలా బాగున్నాయి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి, ఓకేనా? ఓకేనా? ఇదిగోండి బ్లౌజెస్ అనేది టూ ఆప్షన్ ఉంటుందండి, మీకు ఏది కావాలి అన్నా స్టిచ్ చేయించుకోవచ్చు, లేదంటే మీ దగ్గర ఉన్నాయన్నా వేర్ చేయొచ్చండి, ఓకేనా? దీనికైతే ఈ కలర్ వచ్చింది, కొద్దిగా డార్క్ కలర్. కలర్స్ మాత్రం శారీస్ మాత్రం చాలా చాలా బాగున్నాయి, చూడండి దగ్గరగా కూడా చూపిస్తాను, ఓకేనా? మళ్ళీ పిక్స్ పెట్టమంటారని చెప్పి మళ్ళీ కవర్స్లోంచి మొత్తం తీసే చూపిస్తున్నానండి, ఓకేనా? మళ్ళీ మీరు పిక్స్ పెట్టమంటారని. చాలా బాగున్నాయండి. కాస్ట్ చెప్పలేదు కదండి, కాస్ట్ వచ్చేసి only four sixty ఫ్రీ షిప్పింగ్ అండి. Four sixty rupees free shipping only. అసలు చూడండి ఎంత బాగున్నాయో శారీస్ మాత్రం చాలా చాలా బాగున్నాయి, ఓకేనా? Only four sixty free shipping అండి. షిప్పింగ్ తీసేస్తే ఓన్లీ మీకు త్రీ నైంటీ రూపీసే పడుతుంది. శారీ అయితే చాలా బాగుంది, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ కలర్ అండి, అసలు ఎంత బాగున్నాయో శారీస్, కలర్ కాంబినేషన్స్ కూడా. ఇవి మనకి ఫైవ్ బండిల్స్ వచ్చినాయి అంటే, అంటే ఒక్కో బండిల్కి ఎయిట్ శారీస్ ఉంటే ఫైవ్ బండిల్స్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Only four six zero with free షిప్పింగ్లో అండి, ఓకేనా? ఓకేనా? కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ స్క్రీన్ షాట్ తీసుకోండి, ఉన్న కలర్ చూపిస్తాను. Only four sixty rupees అండి.
అసలు కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగా వచ్చినాయి. ఓకేనా? ఎయిట్ ఎయిట్ కలర్స్ ఉన్నాయండి. మనకైతే ఫోర్ బండిల్స్ అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. సేమ్ టూ శారీస్ కావాలన్నా అవైలబుల్ ఉంటాయండి, ఎందుకంటే ఫోర్ బండిల్స్ వచ్చినాయి కాబట్టి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇంకో మోడల్ అండి. ఇవి మనకి ఓన్లీ సిక్స్ శారీస్ మాత్రమే వచ్చినాయి. ఓకేనా? ఇదిగోండి క్లాత్ ఇలా ఉంటుందండి. ఇది మీకు దగ్గరగా ఉండి చూపిస్తున్నాను. సుర సురమయి సిల్క్స్ అని వస్తుందండి. ఓకేనా? ఇదిగోండి బోర్డర్ వచ్చేసి ఇలా వస్తుంది. దీంట్లో పిక్ చూపిస్తాను ఎలా ఉంటుందో చూడండి. బ్లౌజ్ ఒకసారి ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తానండి, మిగతావన్నీ కలర్స్ చూపిస్తాను. ఓకేనా? ఇవి కూడా అంతేనండి, ఫోర్ సిక్స్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవి ఓన్లీ మనకి సిక్స్ శారీస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఓకేనా? చాలా బాగుంది శారీ మాత్రం. ఇదిగోండి ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, బ్లౌజ్ పార్ట్ వచ్చేసి చిన్న చిన్న బుటీస్తో అయితే ఇలా వచ్చిందండి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఫోర్ సిక్స్టీ అండి. ఈ టూ మోడల్స్లో ఏదైనా తీసుకోండి, ఏదైనా ఫోర్ సిక్స్టీ రూపీస్ అండి. శారీ వచ్చేసి ఓన్లీ ఫోర్ సిక్స్టీ రూపీస్ అండి. ఇదిగోండి ఇది కూడా చెప్తున్నా, ఇక్కడెక్కడైనా బ్రో బోర్డర్లు ఇది మొత్తం వీవింగ్ పార్ట్ కాబట్టి మీకు ఏదైనా థ్రెడ్ ఇలా బయటకు వచ్చినా మళ్ళీ అది మిస్టేకు డ్యామేజ్ అని మాత్రం చెప్పొద్దండి. అందుకే అసలు శారీస్ కూడా తే తీసుకురాంది కేవలం అందుకేనండి. చిన్న ఇదిగోండి ఇలా వచ్చినా కానీ జస్ట్ ఇది కట్ చేస్తే పోతుంది. దీంట్లో కలర్స్ చూపిస్తాను చూడండి. గ్రీన్ అండ్ బ్లాక్ అండి. ఓకేనా? సేమ్ అలానే వస్తుంది. ఇదిగోండి సేమ్ ఇలానే వస్తుంది పిక్లో విధంగానే. ఓన్లీ ఫోర్ సిక్స్టీ రూపీస్ అండి. గ్రీన్ అండ్ బ్లాక్ అండి. ఇది వచ్చేసి గ్రీన్ అండ్ బ్లాక్, కింద ఇది కూడా బ్లాకేనండి చూసుకోండి. ఇది బ్లూ బ్లూ కలర్ బోర్డర్ వచ్చింది. మనకి పిక్లో ఎలా ఉందో సేమ్ అలానే ఉంటుందండి. ఇది వచ్చేసి మెంతి ఎల్లోకి కాఫీ కలర్ అండి, కింద చాక్లెట్ కలర్ పిక్లో ఉంది కదా సేమ్ బోర్డర్ అలానే వస్తుంది.
లైట్ గ్రీన్కి డార్క్ గ్రీన్ అండి కింద. ఓకేనా? ఓన్లీ ఫోర్ సిక్స్ జీరో అండి, four six zero with ఫ్రీ షిప్పింగ్లో. ఓకేనా? ఈ టూ మోడల్స్లో మీరు ఏదైనా బుక్ చే ఇది వచ్చేసి ఓన్లీ వన్ బండిలే వచ్చిందండి. ఫస్ట్లో చూపించినవి వచ్చేసి మనకి ఫోర్ బండిల్స్ దాకా వచ్చినాయి, అంటే ఒక్కొక్కసారి ఫోర్ ఫోర్ అయితే వచ్చినాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. Thank you అండి, thank you for watching అండి. డైలీ ఒక కట్ పీసెస్ వీడియో వస్తుంది, ఒక శారీ వీడియో కూడా వస్తుందండి. ఓకేనా? మార్నింగ్ సెవెన్కి కట్ పీసెస్ది, లెవెన్కి వచ్చేసి శారీ వీడియో ఉంటుంది. ఏ రోజు ప్యాకింగ్ ఆ రోజే అవుతుందండి. శారీస్ది ఎలాగో ఫ్రీ షిప్పింగ్లో పెట్టేస్తే కట్ పీసెస్ మాత్రం ఏ రోజు బుకింగ్ ఆ రోజే చేసుకోండి. ఈ రోజు బుక్ చేస్తాను పక్కన పెట్టేసి నెక్స్ట్ మొత్తం వన్ వీక్ మొత్తం ఒకే ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్లో పంపించమంటే పంపించరండి. ఓకేనా? Thank you అండి, thank you for watching అండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శారీస్ కలెక్షన్ కూడా మంచి చాలా వచ్చిందండి, మంచి రీజనబుల్ ప్రైస్లోనే పెడతాను, తెలుసు కదా మీకు. ఓకేనా? Thank you అండి, బాయ్ అండి అందరికీ. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.